అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. మరి నా ఛానల్లో పాత తరం మన పూర్వీకులు పెద్దలు వాడినటువంటి అన్ని రకాల వస్తువుల్ని కూడా మీకు పరిచయం చేసి చూపించడం జరుగుతుంది. Please support me, please like, share and subscribe my channel. ఈరోజు మన చిన్ననాటి ఒక 40 ఏళ్ళ 50 ఏళ్ళ కిందటి మన చిన్నప్పుడు చదువుకునేటప్పుడు వాడినటువంటి కొన్ని కథల పుస్తకాలను మీకు పరిచయం తెలుసుకున్నాం. ముందుగా చందమామ. ఈ చందమామ మనకి ఈ చిన్నపిల్లల పుస్తకం, ఇది బాలల పత్రిక. ఈ బాలల పత్రిక చందమామ గురించి తెలియని వారు ఎవరూ లేరండి. ఇది చాలా ఫేమస్. ఈ చందమామ పుస్తకాలంటే ఆ రోజుల్లో చందమామ పుస్తకాల గురించి ప్రత్యేకించి చందమామ ఈ నెల పత్రిక ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అందరూ కూడా ఎదురు చూసేటటువంటి రోజులు అవి. మరి ఈ చందమామ పత్రికని మన స్వాతంత్రానికి ముందే 1947 జూలైలో చక్రపాణి, నాగిరెడ్డి వీళ్ళిద్దరూ కూడా చందమామ పత్రికని తెలుగులో ప్రారంభించారండి. తెలుగులో ప్రారంభించిన తర్వాత చందమామ దినదినాభివృద్ధి చెందుతూ అన్ని భాషల్లో తమిళము, కన్నడ, మరాఠీ, బెంగాలీ, ఇంగ్లీష్, హిందీ, అస్సామీ, ఇలా మరాఠీ అన్ని లాంగ్వేజెస్లో కూడా చందమామని నిర్విరామంగా ముద్రించారు. మరి 1980లో నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా చందమామ కొంతకాలం చందమామ మనకు ప్రాచుర్యంలో ఉంది. మరి ఈ చందమామ ఎవరైతే స్థాపించారో నాగిరెడ్డి, చక్రపాణి గారు, వీళ్ళిరువురు కూడా తర్వాత సినిమా రంగంలో రాణించారండి. తెలుగు సినీ చిత్ర పరిశ్రమలో మంచి ఉన్నత శిఖరాలకు కూడా వెళ్ళినటువంటి వ్యక్తులు దీన్ని స్థాపించారు. మరి చందమామ పుస్తకంలోని కథలు ఎక్కువగా పౌరాణికాన్ని, నీతి కథలు ఎక్కువ ఉండేవండి ఆ రోజుల్లో. మరి ఆ రోజు సొసైటీకి మోరల్గా నీతి కథలను అందించినటువంటి పుస్తకాల్లో చందమామ ప్రథమ స్థానంలో ఉందని మనం చెప్పుకోవచ్చు. చందమామ పుస్తకంలో మనకి విక్రమార్కుని కథలు కానీ ఇతర కథలు కానీ ఇవన్నీ కూడా చాలా. ఈ బొమ్మలు చూడండి, ఈ చిత్రంలో బొమ్మలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ చిత్రాలు చూడడానికి కూడా, బొమ్మలు చూడడానికి కూడా వెళ్ళేవారండి. ఈ రోజుకి కూడా చాలామందికి ఈ చిత్రాలు మన మెదడులో అచ్చుగుద్దినట్టు ఉంటాయి. అంత అద్భుతంగా ఈ చిత్రాలను కూడా వేయడం జరిగిందండి. మరి అటువంటి చందమామ మన దగ్గర కొన్ని కాపీలు ఉన్నాయి. వీటిని చూస్తే ఇది 1991 సంవత్సరం నాటి చందమామ. ఆ రోజుల్లోనే చందమామ పత్రిక, మాసపత్రిక 4 రూపాయలు వెల ఉందండి. ఇది 4 రూపాయల వెలకి విడిపత్రిక. సంవత్సర చంద 48 రూపాయలు అని చెప్పేసి ఇందు మీద క్లియర్గా ఉందండి. మరి చందమామ పుస్తకాలనే మీరు ఎవరెవరైతే చదివారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మంత్రగత్తె పెంపుడు కూతురు కథ. చందమామ పత్రికలో అక్షరాలు కూడా చాలా స్పష్టంగా చదవడానికి తెలుగు అద్భుతంగా ఉండేదండి. మరి ఇటువంటి చందమామ మనకి ఈరోజు ఎంత ఫేమస్ అయిందో పిల్లలకి అంత దూరం అయిపోయిందండి. నీతి కథల్లో పిల్లలకి పాఠశాలల్లో ఎటువంటి మోరల్ సపోర్ట్ ఉన్న కథలు కూడా లేకుండా పోయాయి. మరి చందమామ తర్వాత మనకు తర్వాత వరుసలో ఉండేవి బాలమిత్ర, అదేవిధంగా bommarillu. ఇవన్నీ కూడా చిన్నపిల్లల కథల పుస్తకాలండి. bommarillu కథలు చూడండి, ఇవన్నీ కూడా ఇంచుమించుగా చందమామ వెర్షన్లోనే చిత్రాలన్నీ కూడా మనకి ఈ చిత్రకారులు చిత్రించారు. తర్వాత చిన్నారి, వీటికి తర్వాత క్విజ్ పోటీలు కూడా ఉండేవండి. బ్యాక్ సైడ్ చందమామ పత్రికలోని కానీ ఈ బాలల పత్రికలన్నింటికి క్విజ్ పోటీలు ఉండేవి. క్విజ్లో ప్రశ్నలు మనం రాసి పంపిస్తే నెలవారీగా తర్వాత సంచికలో కొంతమందిని ఎంపిక చేసి వీళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళకి బహుమతులు కూడా ఇచ్చారు. అటువంటి బహుమతులు తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది బాలభారతి, ఇవి బుజ్జాయి పత్రిక కూడా మనలో చాలామందికి తెలుసండి. మరి ఈ పత్రికలు ఎవరైనా సరే మీరు చదువుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, ఇంకా ఎక్కువ మందికి ఈ వీడియో చేరుతుంది. మరింటి ఇటువంటి వీడియోలని నేను తప్పనిసరిగా మీకు అందిస్తాను. Please like, share and subscribe my channel friends. Thank you.